సమస్యల వలయంలో జగరాజుపల్లి ఆదర్శ పాఠశాల. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం జగరాజుపల్లిలోని ఏపీ ఆదర్శ పాఠశాల బాలికల వసతి గృహంలో సమస్యలు తిష్టవేయడంతో విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 100 మంది విద్యార్థినులు చదువుకుంటున్న ఆదర్శ పాఠశాలలో గదులకు గడియలు సరిగ్గా లేకపోవడంతో విద్యార్థులు భయం భయంగా గడపాల్సి వస్తోందన్నారు. పాఠశాల వెనక వైపు చెత్తా చెదారం పేరుకుపోతాయి. అంతేకాక పాఠశాల ఆవరణంలో మురుగునీరు నిల్వ ఉండడంతో దోమలకు ఆవాసంగా మారి రోగాలు వ్యాప్తి చెందుతున్నాయి. కిటికీలకు తలుపులు లేకపోవడంతో చలికాలం విద్యార్థినులు వణికిపోతున్నారు. చల్లటి నీటితో స్నానాలు చేయలేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. మెనూ ప్రకారం తప్పనిసరిగా భోజనం వడ్డించాల్సి ఉన్నా ఒక్కరోజు కూడా మెనూ పాటించడం లేదని, ప్రతిరోజు ఉడికి ఉడకని అన్నం వండి వడ్డిస్తుండడంతో ఆ ఆహారం తినలేక బయట ఎవరికీ చెప్పుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థినులు వాపోతున్నారు.
అదే యాడో ఒకటి అట్లా బ్లాక్ అయినాయి అంతే. డోర్ ఇది తీస్తాము.
మా రూమ్కి అయితే గిన చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది మ్యామ్. ఇందాక అన్నాం కానీ కూరలో అయితే ఉప్పు సరిగ్గా ఉండట్లేదు మ్యామ్. మజ్జిగలో కూడా అంతే మ్యామ్, అట్లాగే ఉంటుంది మ్యామ్. మళ్ళీ మేము సాల్ట్ వేసుకొని తినాలి మ్యామ్.
ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ చేసినాం మ్యామ్.
ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ చేస్తే అప్పుడు కొన్నాళ్ళు బాగా చేస్తారు మ్యామ్ ఎవరైనా.
ఇప్పుడు రీసెంట్గా ప్రిన్సిపల్ సార్కి 15 డేస్ కింద వంట వాళ్ళు సండే టైమ్స్, హాలిడేస్ టైమ్స్లో 10, 9:30, 11 అట్లా 10 టిఫిన్ 10:30, 11 అట్లా పెడతా అంటే స్టూడెంట్స్ అందరూ కలిసి లెటర్ రాసి ఇచ్చినాం మ్యామ్. అప్పుడు సార్ వాళ్ళని, వంట వాళ్ళని పిలిచి తిట్టినారు మ్యామ్. తిట్టిన తర్వాత ఆ రోజు మమ్మల్ని అరిచినారు మ్యామ్, మీకు ఎప్పుడు చేయలేదు అది అని మమ్మల్ని అరిచి వంట వాళ్ళు మ్యామ్.
మేము సర్వ్ చేసేటప్పుడు అయితే
ఎప్పుడు చేయలేదు అది ఇదే అంటారు మ్యామ్. అందుకనేసి సార్ కంప్లైంట్ అంటే మాతో ఏం సంబంధం లేదు, సార్ చెప్పినారు కదా సార్నే అడగండి, మేము ఇది మళ్ళీ పోయి సార్ కంప్లైంట్ చేస్తామని చెప్తే అప్పుడు సైలెంట్ అయిపోయినారు మ్యామ్. అప్పుడు చేసినప్పటి నుంచి ఒక 15 days 1 month బాగా చేస్తారు మ్యామ్. లేదంటే మళ్ళీ వాళ్ళు
సర్వ్ చేసేటప్పుడు హాట్ హాట్ చేయి పైన వేసినారు.
సర్వ్ చేసి హాట్ హాట్ ఉన్న చేతి పైన వేసిస్తున్నారు మ్యామ్. అదే టైమ్స్లో స్టడీ అవర్స్ ఉన్నప్పుడు సార్ వాళ్ళు 9కి వస్తారు మ్యామ్. మేము 9కి వెళ్ళకపోతే హాస్టల్లో ఇంత పక్కన ఉన్న హాస్టల్కి రారు, ఎక్కడి నుంచో పుట్టపర్తి కొత్త చెరువు నుంచి ఉండే పిల్లలు అందరూ వచ్చేస్తారు, మీరు రారని సార్ వాళ్ళు మమ్మల్ని తిడతారు మ్యామ్. తిట్టినప్పుడు మేము ఆంటీ వాళ్ళు చేయండి ఆంటీ అని చెప్తే హాట్ వెంట వెంటనే చపాతీ, సండే టైం పూరి ఉంటుంది మ్యామ్, పూరి కానీ చపాతీ కానీ ఏదో ఒకటి చేస్తారు మ్యామ్. అప్పుడు <clears throat> మమ్మల్ని పోయి అడిగితే మేము చేయండి పెట్టండి అంటే తొందరగా ఒక క్లాస్ వైజ్ వెళ్ళి క్లాస్ వైజ్ పెడతారు మ్యామ్. పెట్టిన తర్వాత అది వాళ్ళు సర్వ్ చేసేటప్పుడు చేతి మీదకే ఇస్తారు మ్యామ్.
అన్నం ఒక్కొక్కసారి తిట్టినప్పుడు ముద్ద ముద్ద అయిందా ఆంటీ అంటే, ముద్ద ముద్ద అన్నం బీపీటీలు అన్నం బీపీటీలు తెచ్చి అన్ని చేసిస్తాము అంటారు మ్యామ్. రీసెంట్గానే జాయిన్ అయింది మ్యామ్, 2 months 3 months అవుతుంది మ్యామ్ ఆంటీ జాయిన్ అయ్యి. ఆంటీ ఏం వాళ్ళు ఆంటీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, ముందు నుంచి ఉన్నారు కదా మ్యామ్ ఇద్దరు ఆంటీ వాళ్ళు. ఈ ఆంటీని డామినేట్ చేస్తారు మ్యామ్.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలంలో జగరాజపల్లి ఏపీ మోడల్ స్కూల్లో సమస్య ఉందని చెప్పి అక్కడ ఉన్న విద్యార్థినులు మాకు ఒక సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే విద్యార్థినులు మాకు ఒక లిఖితపూర్వకంగా ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ తీసుకొని మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ గారికి ఈ విషయం పైన వారికి చెప్పాము. చెప్పిన వెంటనే దీనిని సమస్యను సాల్వ్ చేస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి సత్యసాయి జిల్లా డిఈఓ గారికి ఈ వినతి పత్రాన్ని అక్కడికి వాళ్ళు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వినతి పత్రం తీసుకున్న తర్వాత డిఈఓ గారు మేము ఖచ్చితంగా చూస్తాము, ఈ సమస్యను 2 రోజుల్లో పరిష్కారం చేస్తాము అని చెప్పారు. కానీ నేను 3 రోజుల తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఏడి రామకృష్ణ గారిని వెళ్ళి అడగడం జరిగింది. ఆయన వెంటనే మాకు చెప్పిన సమాధానం ఏమంటే, మేము ఆ నోటీస్ వాళ్ళకి పంపించాము. నోటీస్ పంపించిన వెంటనే నోటీస్ని వాళ్ళు ఇచ్చే రిప్లై అంటే అక్కడున్న ప్రిన్సిపాల్ ఇచ్చే రిప్లైని బట్టి మేము నెక్స్ట్ యాక్షన్ అనేది మేము తీసుకుంటాము అని చెప్పారు. కానీ ఒక వారం తర్వాత కూడా ఇంకా దీనిని అంటే ఈ విషయం పైన స్పందించకపోవడం అధికారులు. అయితే సమస్యను పరిష్కారం అయ్యిందని చెప్పి నాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. కానీ సమస్య పరిష్కారం అయిందన్నారు, కానీ అక్కడ చూస్తే సమస్య ఏం పరిష్కారం కాలేదు. హాస్టల్ చుట్టూ మురుగునీరు ఉండడం వల్ల విద్యార్థులకు దుర్వాసన రావడం, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి దోమలు విద్యార్థులకు రావడం, అక్కడ జ్వరాలు ఇతర రోగాలు రావడం, ఈ విషయంపై అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ దీనిపైన పట్టించుకోకుండా ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు నెలసరి కావాల్సినటువంటి వస్తువులు కావచ్చు, విద్యార్థులు దృష్టికి అసలుకి తీసుకోకుండా అన్యాయం జరుగుతుంది. బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఉన్నారు. ఆ మినిస్టర్ గారు దీనిపైన వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యంపై శాఖపరమైన చర్యలు తీసుకొని ఆ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాము. నారా లోకేష్ గారు దీనిపైన స్పందించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఆ కళాశాలకు మరింత సౌకర్యాలు కల్పించాలని చెప్పి కోరుతున్నాం.